ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి మన ఎంపీ గారు తోడుంటే చాలా పనులు సునాయాసమైతే, ఎందుకంటే ఈ తూంపల్లి గ్రామంలో చుట్టుపక్కల అసైన్మెంట్ కానీ మరియు ఫారెస్ట్ భూమి చాలా ఉంది. మరి ఆ ఫారెస్ట్ భూమిలో మరి సెంటర్ మరొకసారి మన జీవన్ రెడ్డి గారికి మీరందరూ కూడా ఓటేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. దయచేసి మీరు కూడా తక్కువ టైంలోనే ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా మంది చెప్తారు ఇలా బోర్లు వేసుకుంటారు.
శాసనసభ్యులు ఉద్యమకారుడు భూపతి రెడ్డి గారికి
ఇప్పుడు తూంపల్లి గ్రామం నుండి ఎవరు మాట్లాడారు? సార్ ప్రసంగించిన తర్వాత మిగతా.
ప్రతి ఒక్కరు కట్టండి సార్. ఇప్పటి వరకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు సార్. ప్రతి ఒక్కరికి పింఛన్ వచ్చాడు అని చెప్పేసి.
ప్రభుత్వం ఉంటే ఫారెస్ట్ మినిస్టర్ మన ప్రభుత్వం వాళ్ళే ఉంటారు కాబట్టి మన ఎంపీ తీసుకొని పోయి ఒక అప్లికేషన్ ఇస్తే అయిపోతుంది పని. సో ఇట్లా మన గ్రామానికి సంబంధించిన సమస్యలు తీరాలంటే ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం ఉంటేనే సరిపోదు, కేంద్రంలో కూడా ప్రభుత్వం ఉండాలి. ఇక్కడ మార్పు కోరుకున్నారు మీరు, అక్కడ కూడా పదేళ్ళు మోడీ ఏం చేయాలి. ఇంకొకటి చెప్తున్నాడు ఇలా, ఇక ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వండి మాకు, మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రిజర్వేషన్ అన్ని తీసేస్తాం అంటున్నాడు. బీసీ రిజర్వేషన్ తీసేస్తారంట, ఎస్సీ రిజర్వేషన్ తీసేస్తారంట, ఎస్టీ రిజర్వేషన్ తీసేస్తారంట, మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తారంట. అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ దేని కొరకు ఇచ్చింది రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు? వాళ్ళందరూ కూడా రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకారము ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది, ఈ భూమి మీద అందరికీ సమాన హక్కులు ఉండాలి, ఈ భూమి మీద అందరికీ కూడా సమానమైన అవకాశాలు రావాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే ఇవాళ రాజ్యాంగాన్ని మార్చేసి రిజర్వేషన్. అధికారంలో ఉండి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి పదేళ్ళు ఏం చేయని ఒకటువంటి వ్యక్తి మొన్ననే ఓడిపోయిన వాడు మళ్ళా ఇలా ఎంపీ ఎలక్షన్లు వచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతున్నాడు, నేను చేస్తా ఏదైనా డెవలప్మెంట్ మాకు గెలిపిందని. మనం మొన్ననే చెప్పాను, పదేళ్ళు చేయనివాడు ఇది అధికారంలో ఉన్నాడు, ఇంకేం చేయలేదు, అధికారంలో పోయింది అంటే ఒకవేళ పొరపాటున టీఆర్ఎస్కు ఓటేస్తే అది మోర్లో వచ్చినట్టే, లేదంటే బీజేపీకి వేసినట్టే. ఎందుకంటే బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటే, ఒక అవగాహనకు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ను ఓడగొట్టాలనే కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా తూంపల్లి గ్రామస్తులు చాలా చైతన్యవంతులు, చాలా కష్టపడి పనిచేసే రైతులు ఉన్నారు ఇక్కడ, రాజకీయ చైతన్యం ఎక్కువ కాబట్టి మీరు ఆలోచించి ఇంతకుముందు నిర్ణయం తీసుకున్నారు. మరి నన్ను గెలిపించిన అక్కడే జీవన్ రెడ్డి గారు కూడా పెద్దలు నాలుగైదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మంత్రి, అడ్వకేట్, మరి మన పక్షాన కొట్లాడడానికి మన పార్లమెంట్ పంపిస్తే తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మంత్రి అవుతాడు, మనం ఏదంటే అది కొట్లాడి చేయించుకోవచ్చు అని చెప్పి కోరుకుంటూ మరి మీకు అందరు కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, నన్ను గెలిపించారు, నాకంటే డబుల్ మెజార్టీ రావాలా, అప్పుడే ఇంకా మనం కొట్లాడదాం, ఇంకా గట్టి కొట్లాడదాం, ఢిల్లీ దాకా కొట్లాడదాం, మన తూంపల్లి గ్రామానికి మన తాండాలకు ఏం కావాలో చేసుకుందాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మరి రాబోయే పదమూడో తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. మరి ఇంతకుముందు లాగానే ఇక్కడ ఉన్న కార్యకర్తలు విజ్ఞప్తి కూడా మన కాంగ్రెస్ అందరూ కూడా చేతులు చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీరు చాలా కష్టపడ్డారు. మరి కాంగ్రెస్ పార్టీ వల్ల మీరు జెండా మోసడం వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. కాబట్టి మీరు ఒక పదిహేను రోజులు కష్టమో నష్టమో ఇటనే కాబట్టి ఇప్పుడు నాలుగు వందల రూపాయలు చేస్తున్నాం. ఎన్ని ఉపాధి హామీ కూలీ పథకము రోజు నాలుగు వందలు, ఇలా నూట యాభై కూడా వస్తలేదు. రైతులకు రుణమాఫీ, మన గిట్టుబాటు ధరకు చట్టబద్ధత, బీసీలకు కులగణన కులగణన చేసి వాళ్ళకు సెన్సస్ ప్రకారం వాళ్ళకు ఫండ్స్ రిలీజ్ చేయబడతాయి. ఇవాళ మెజారిటీ బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు, మైనార్టీ వర్గాలే ఉన్నాయి కాబట్టి ఈ తొంభై శాతం మందికి ఏదైతే చందాల చందాలు అనేది చట్టబద్ధ చేయాలనేది ఇలా కార్డులో రాస్తుంది. ఇవాళ చదువుకున్న పిల్లలకు కూడా లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళకు ట్రైనింగ్ కూడా పంపిస్తాం. ఇది రాహుల్ గాంధీ మాట. ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ మనము కేంద్ర ప్రభుత్వంలో మనకి ఇక్కడైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు, మరి భూపతి రెడ్డి అయితే ఎమ్మెల్యే అయ్యిండు కదా, మనకు ఢిల్లీ ఎన్నికలతో ఏం సంబంధం మీరు అనుకోవచ్చు. ఢిల్లీ ఎలక్షన్లే చాలా ముఖ్యం. ఎందుకంటే ఏదన్నా మనకు తెలంగాణ డెవలప్ కావాలంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్, డబ్బులు రుణమాఫీ కావాలన్నా, చట్టబద్ధత కావాలన్నా, బీసీ జనగణన కావాలన్నా, మరి ఉపాధి హామీ నాలుగు వందల రూపాయలు కావాలన్నా కానీ మన కేంద్రంలో ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. మీరు చూసిండ్రు గతంలో కవితను ఓటేసిన మనం కేసీఆర్ కూతురు ముఖ్యమంత్రి బిడ్డ అని ఏదో చేస్తుందని, మరి ఆమె హాయ్ బాయ్ అంటే మరి గర్వంతో కళ్ళు నెత్తికెత్తే మనం తీసి గద్ద దించిండు. మొన్న అరవింద్ వచ్చిండు, వచ్చి ఏమన్నా నేను డి శ్రీనివాస్ కొడుకుని, మరి మా నాన్నకు అన్యాయం జరిగింది కాంగ్రెస్లో టీఆర్ఎస్లో, నాకు అవకాశం ఏంటంటే మనందరం కూడా ప్రజలందరూ కూడా గెలిచి కల్పించి అరవింద్ని గెలిపించినాం. గెలిపించిన తర్వాత ఇలా ఐదేళ్ళు అయిపోయింది. ఇవాళ ఏమంటున్నాడు అరవింద్, ఏం చేసినావా నువ్వు, తూంపల్లికి ఒకసారి వచ్చినావా, మరి తూంపల్లి తాండలకు ఒకసారి పోయినావా ఐదేళ్ళు ఒకసారి కూడా రాలే, ఒక తాండకు ఒక రూపాయి ఇవ్వలే, ఒక తూపల్లికి ఒక ఊరు ఒక రూపాయి ఇవ్వలేదు ఫండు. మరి ఐదేళ్ళ తర్వాత ఇవ్వలేదు, దేనికి వస్తున్నావు అంటే నా ముఖం కాదు మోడీ చూడు, మోడీ ముఖం చూడు అంటున్నాడు. అంతకుముందేమో అయ్యే ముఖం చూడమన్నారు, ఇప్పుడేమో మోడీ ముఖం చూడమంటున్నాడు. మరి మన గ్రామానికి రావడం జరిగింది. నన్ను అన్ని అన్ని విధాలుగా నాకు అండగా ఉన్నారు. పోయిన ఎన్నికల్లో కూడా మరి ఇక్కడికి వచ్చి గత పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ చేసినటువంటి మోసాలను ఎండగడుతూ మరి కాంగ్రెస్ ఇచ్చినటువంటి అభయహస్తం పేరు మీద ఆరు గ్యారంటీలు మీకు చెప్పినప్పుడు మీరందరూ కూడా ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. సరే, మధ్యన సిరికొండ మండలానికి చాలాసార్లు రావడం జరిగింది. నేను ఎన్నికైన తర్వాత ఈ నాలుగు నెలల్లో దగ్గర దగ్గర ఏడెనిమిది సార్లు రావడం జరిగింది. కానీ అనుకోని పరిస్థితుల్లో ఈ కొండాపూర్ తూంపల్లి ఈ పెళ్లికే రాలే. మరి వాళ్ళ మీ గ్రామస్తులందరూ కూడా మాకు మొన్న పెద్దలు టెంపుల్ కమిటీ సభ్యులందరూ కూడా వచ్చి మరి తిరుపతి దేవస్థానంలో మీ కొరకు మేము మొక్కిన వంద కొబ్బరికాయలు కొడతామని మీరు ఆ బుడ్డ ఏమంటారు ఆ ఓడిపిఎం అన్నం కూడా అక్కడనే ఉంది, ఖచ్చితంగా మీరు రావాలి, అందరూ కూడా ఇక్కడ భోజనం చేయాలన్న. అదేవిధంగా బాలరాజు గారికి, అదేవిధంగా సిగ్గుడు వచ్చిన రాములు గారికి, మరి దర్పల్లి మండల అధ్యక్షుడు బాలరాజు గారికి, మరి పెద్దలు రైతు విభాగం అధ్యక్షుడు బుప్ప గంగారెడ్డి గారికి, అదేవిధంగా నరేష్ గారికి, మన స్థానిక జడ్పీటీసీ మాన్సింగ్ గారికి, గంగారెడ్డి గారికి, రాయల్ గారికి. పోడు భూముల సమస్య తూంపల్లి సారీ తూంపల్లిలో పోడు భూముల సమస్య అది ఎవరైనా కావచ్చు, గిరిజన సోదరులు కావచ్చు, బీసీ సోదరులు కావచ్చు, ఎవరికైనా పోడు భూములు పోడు భూములే కాబట్టి తప్పకుండా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ధరణిలో కూడా ఒక సబ్ కమిటీ వేసిర్రు. ధరణిలో మార్పులు చేర్పులు చేయబోతా ఉన్నాం. అవసరం ఉంటే రెవెన్యూ చట్టాన్ని కూడా మార్చి మరి మీ అందరు కూడా పోడు భూముల పట్టాలు మీకు ఇప్పిస్తాం. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో ఇక్కడ మార్కెట్ షెడ్ కావాలంటా ఉన్నారు, అది కూడా చేపిస్తాం. జిల్లా పరిషత్ హై స్కూల్లో క్లాస్ రూమ్ అంటా ఉన్నారు, దానికి నేను ప్రపోజల్స్ పంపిస్తాను. ఇక వాటర్ కానీ మినిమం ఇప్పుడు ఈ ఆదర్శ అమ్మ పాఠశాలల కింద కొన్ని ఫండ్స్ వచ్చినాయి, అది కాకుండా ఇంకా మళ్ళీ ఖచ్చితంగా మీకు బోరు వాటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఇకపోతే ఇక్కడ బ్రిడ్జ్ బ్రిడ్జ్ కూడా ఖచ్చితంగా ప్రపోజల్ పెడతాం, ఖచ్చితంగా చేపిస్తాం. ఇప్పుడు వాడు
అన్న ఇచ్చింది దేవరాజు గారు చేసిండు, వాడు చేయలేదు. నేను సాపు సాటు కూడా.
ఇప్పుడు సమస్య ఏందమ్మా? ఆ సార్కి
నా సమస్య ఏంటంటే నా ఇల్లు కూలింది రా సారు అన్న రాలేదు. రాందని నా మనసు ఇరిగింది. ఇరిగి నాకు చేతి గుర్తే కావాలా, నేను ఫస్ట్ నుంచి చేతి గుర్తుకే ఉన్నా, చేతి గుర్తే కావాలి.
సమస్య ఏంది?
నా సమస్య నా ఇల్లు కావాలా.
నీ బాధ ఏంది చెప్పు. పెన్షనా, ఇండ్లా?
అది ఇల్లు.
ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి మరి గత ఎన్నికల్లో మేము చెప్పినటువంటి మాటలు విని మరి మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపించి.